మనం ఈరోజు మొక్కజొన్న గురించి తెలుసుకుందాం. మొక్కజొన్నలో మా ప్రొడక్ట్స్ ఎలా వర్క్ చేస్తాయి. మొక్కజొన్నలో మేము బాగా స్టడీ చేసాం. చాలా ఈజియెస్ట్ మెథడ్స్ మేము దీన్ని డిరైవ్ చేసాం. దీనికి కంప్లీట్గా ఓన్లీ 3 to 4 అప్లికేషన్స్తో మనం పంట తీసుకోవచ్చు, మంచి క్వాలిటీ పంట తీసుకోవచ్చు. ఏంటంటే మొక్క నాటిన తర్వాత, అంటే మొక్క విత్తనం నాటిన తర్వాత ఒక 15 days 20 డేస్కి మనకు మొక్క వస్తుంది. ఆ టైంలో ఒక్కసారి Mayura అనే మందు మనం స్ప్రే చేసామంటే, ఈ Mayura అనే మందు మనం స్ప్రే చేస్తే మనకు ఇమ్మీడియట్గా ఫ్యూమిగేషన్ ఎఫెక్ట్తో, ఇవన్నీ బొటానికల్ ఆయిల్స్ కాబట్టి, బొటానికల్ హెర్బల్ ఆయిల్స్ నుంచి తయారు చేసాం కాబట్టి, ఇవి ఏమవుతుందంటే ఈ ఫ్యూమిగేషన్ ఎఫెక్ట్ వల్ల మనకు పెస్ట్ అనేది కింద నుంచి భూమిలో ఉన్నది కూడా బయటకు వచ్చేసి దానికి స్పైనకల్స్ ద్వారా దానికి ఊపిరాడకుండా దానికి వేపర్స్తో మొత్తం బ్లాక్ అయిపోయి పైకి వచ్చేసి చనిపోతుంది అనమాట. ఇది చాలా సక్సెస్ఫుల్, 99.9% సక్సెస్ అయింది. మనకు పెస్ట్ అనేది కంప్లీట్గా చనిపోతుంది. ఈ స్ప్రే చేయడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఇంకొకటి మనకు స్టెమ్ బాగా లావ్ అవుతుంది, తర్వాత మంచి హెల్తీగా ఉంటుంది. అంటే ఒక ఫర్టిలైజర్ మూట మనకు సేవ్ అయినట్టే. సో దాంట్లో ఉన్నటువంటి మైక్రోన్యూట్రియన్స్, మ్యాక్రోన్యూట్రియన్స్ మొక్కకి బాగా శక్తినిచ్చి బాగా ఫర్టిలైజర్లు అందించి సో పెస్ట్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ విధంగా Mayura అనేది 15 to 25 డేస్కి ఒకసారి, 25 to 30 డేస్కి ఒకసారి, ఇంకొంచెం అర్లీగా 5 డేస్ అటు ఇటుగా మనం స్ప్రే చేసుకుంటే ఆర్మీ వామ్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ పెస్ట్ రిపీట్ అవ్వడానికి కూడా ఒక 10 to 12 days వరకు ఆపుతుంది. ఇది వర్షం వస్తే మనం చెప్పలేము, ఆ మోడ్ వెళ్ళిపోవచ్చు. కానీ ఇప్పుడు వర్షం రాకపోతే మాత్రం 10 to 12 days వరకు ఆగుతుంది. ఇది డ్యూయల్ యాక్షన్ ఎఫెక్ట్ అనమాట. ఈ మేజ్లో మొక్కజొన్నలో డ్యూయల్ యాక్షన్ ఎఫెక్ట్ వల్ల సో స్టెమ్ లావ్ అవుతుంది, ప్లస్ పెస్ట్ అనేది కంప్లీట్గా చనిపోతుంది. 2 ml per litre dose ఇది. 35 to 45 days or 40 to 45 days అప్పుడు మొక్కజొన్నలో వాయు యంత్ర గుళికలు ఇవ్వచ్చు. మనం వాయు యంత్ర గుళికలు ఇస్తే అది ఏమవుతుంది, ఆ లోపల సుడిలో ఉన్నటువంటి పురుగు కూడా బయటకు వచ్చి చనిపోతుంది. బస్ ఈ 3 అప్లికేషన్లతో మనం మొక్కజొన్న పంట వస్తుంది. ఒక్కసారి వాయుయంత్ర గుళికలు మనం అప్లై చేసామంటే, అంటే ఆ సుడిలో మనం వదిలితే మనకు కంప్లీట్గా మొక్కజొన్నలో పురుగు కంట్రోల్ అయ్యి తర్వాత ఇంకా లాస్ట్ హార్వెస్ట్ అయ్యేంత వరకు పురుగు రాదు. ఇంకా అంటే వన్ టైం అప్లికేషన్ వాయుయంత్ర గుళికలు. మీరు చూడొచ్చు ఇక్కడ ఈ వాయుయంత్ర గుళికలు మనము జస్ట్ ఓన్లీ ఒకటి లేదా రెండు పార్టికల్స్ మనం ఆ సుడిలో వేసామంటే మనం కంప్లీట్గా అది బర్న్ అయిపోయి బ్లాకిష్కి వచ్చి చనిపోతుంది అది. సో అది లాస్ట్ అప్లికేషన్. అంటే ఇక్కడ 15 to 20 డేస్కి ఒకసారి, 25 to 30 డేస్కి ఒకసారి, 45 డేస్ అంటే మనం మోకాళ్ళ వరకు వచ్చింది మొక్కజొన్న, ఆ టైంలో మనం దానిలో సుడిలో వదిలితే ఖచ్చితంగా మనం అది కంట్రోల్ చేసుకోవచ్చు పురుగుని. సో ఈ విధంగా జస్ట్ మొక్కజొన్నలో 2000 నుంచి 2500 రూపాయలు మనకు పంట మొత్తం వచ్చేస్తుంది. ఎక్కువ పెద్ద ఖర్చు కూడా ఉండదు. సో అలాగే కెమికల్ స్ప్రేలు ఆ స్ప్రేలు చేసుకుంటే కొంచెం ఒక 2 స్ప్రేలు ఎక్కువ అవుతాయి. సో మేము ఇచ్చే రికమెండేషన్ ఏంటంటే కంప్లీట్ దీని లైఫ్ సైకిల్లో ఓన్లీ మూడే మూడు అప్లికేషన్లు. ఒకటి Mayura 2 సార్లు స్ప్రే చేసుకోవాలి, ఒకటి 45 days 35 to 45 days అప్పుడు సుడిలో ఒకసారి వాయంత్ర గుళికలు ఇచ్చుకోవాలి. That's it, అంతే. Thank you.